కార్తీక పురాణం తొమ్మిదవ అధ్యాయానికి స్వాగతం. ఎనిమిదవ అధ్యయనంలో అజామిలుడి కథ సగం వరకు తెలుసుకున్నాం కదా. ఇప్పుడు తదుపరి అధ్యాయం. నిరంతర ప్రసారాల కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తొమ్మిదవ అధ్యాయం ప్రారంభం. విష్ణుదూతల యమదూతల వివాదము. ఓ యమదూతలారా, మేము శ్రీ మహావిష్ణువు దూతలము, వైకుంఠం నుండి వచ్చాము. మీ ప్రభు అయిన యమధర్మరాజు ఎటువంటి పాపాత్ములను తీసుకురమ్మని మిమ్మల్ని పంపాడు అని ప్రశ్నించారు. అందుకు యమదూతలు, విష్ణుదూతలారా, మానవుడు చేయు పాపపుణ్యాలకు సూర్యచంద్రులు, భూదేవి, ఆకాశము, అష్టదిక్పాలకులు, ధనంజయాది వాయువులు, రాత్రింబవళ్ళు, సంధ్యాకాలం మొదలగు వారందరూ సాక్షులుగా ఉండి ప్రతిరోజు మా ప్రభు వద్దకు వచ్చి విన్నవించుకుంటారు. మా ప్రభుల వారు ఆ కార్యకలాపాలను చిత్రగుప్తుల వారిచే లిఖింపచేస్తారు. ఈ సాక్షులు చెప్పిన దాన్ని బట్టి వారికి యమదండన విధించబడుతుంది. ఆ మానవుని అవసాన కాలమున మమ్మల్ని పంపి వారిని రప్పించి దండన విధిస్తారు. పాపులు ఎటువంటి వారో వినవలసింది. వేదోక్త సదాచారాలను విడిచి వేదశాస్త్రాలను నిందించేవాడు, గోహత్య, బ్రహ్మహత్య మొదలైన మహాపాపములు చేసినవారు, పరస్త్రీలను కామించిన వారు, పరాన్న భుక్తులు, తల్లిదండ్రులను, గురువులను, బంధువులను గౌరవించని వారు, కులవృత్తిని తిట్టి హింసించేవారు, జీవహింస చేసేవారు, దొంగ పద్దులతో వడ్డీలు పెంచి ప్రజలను పీడించుకునేవారు, జారత్వం చోరత్వంతో భ్రష్టులగువారు, అంటే జూదము కామంతో భ్రష్టులయ్యేవారు, ఇతరుల ఆస్తిని స్వాహా చేసేవారు, శిశుహత్య చేసేవారు, శరణు అన్నవారిని కూడా వదలకుండా బాధించేవారు, చేసిన మేలు మరచిన కృతజ్ఞులు, వివాహాలు చెడగొట్టేవారు, శుభకార్యాలు జరగనివ్వకుండా అడ్డు తగిలేవారు మొదలైన వారు పాప అంటారు. వారు మరణించగానే యమలోకం తీసుకొని వచ్చి నరకమందు పడదోసి యమదండనకు గురి చేయండి అని మా యమధర్మరాజు గారి ఆజ్ఞ. ఓ విష్ణుదూతలారా, ఈ అజామిలుడు బ్రాహ్మణుడై పుట్టి దురాచారములకు లోనై కులభ్రష్టుడై జీవహింసలు చేసి కామాంధుడై వావి వరసలు లేక సంచరించిన పాపాత్ముడు. ఇతన్ని విష్ణులోకానికి ఎలా తీసుకుపోతారు అని అడగ్గా అందుకు విష్ణుదూతలు, ఓ యమకింకరులారా, మీరు ఎంత అమాయకులు, మీకు ధర్మ సూక్ష్మాలు తెలియవు, వాటిని వివరిస్తాను వినండి. సజ్జనులతో సావాసం చేసేవారు, జప దాన ధర్మాలు చేసేవారు, అన్నదానము, కన్యాదానము, గోదానము, సాలగ్రామ దానము చేసేవారు, అనాథ ప్రేతాలకు సంస్కారములు చేసేవారు, తులసివనం పెంచేవారు, బావులు చెరువులు తవ్వించేవారు, శివకేశవులను పూజించేవారు, సదా హరినామ స్మరణ చేసేవారు, మరణకాలమందు నారాయణ అని శ్రీహరిని గాని శివ అని శివుణ్ణి గాని స్మరించువారు, తెలిసి గాని తెలియక గాని మరే రూపమున గాని హరినామ స్మరణ చెవిన పడిన వారు పుణ్యాత్ములు.
కాబట్టి అజామిలుడు ఎంత పాపాత్ముడైనను మరణకాలమున నారాయణ అని స్మరిస్తూ ప్రాణం విడిచాడు. కావున మేము వైకుంఠానికి తీసుకుపోవచున్నాము అని అన్నారు. అజామిలుడు విష్ణుదూతల సంభాషణను విని ఆశ్చర్యంతో, ఓ విష్ణుదూతలారా, పుట్టిన నాటి నుండి నేటి వరకు శ్రీమన్నారాయణ పూజ గాని వ్రతాలు గాని ధర్మాలు గాని చేయలేదు. నవమాసాలు మోసి కని పెంచిన తల్లిదండ్రులకు కూడా నమస్కరించలేదు. వర్ణాశ్రమాలు విడిచి కులభ్రష్టుడినై నీచకుల కాంతలతో సంసారం చేశాను. నా కుమారుని యందు ఉన్న ప్రేమతో నారాయణ అన్నంత మాత్రాన నన్ను ఘోర నరక బాధల నుండి రక్షించి వైకుంఠానికి తీసుకుపోతున్నారు. ఆహా, నేను ఎంత అదృష్టవంతుణ్ణి! నా పూర్వజన్మ సుకృతము, నా తల్లిదండ్రుల పుణ్యఫలమే నన్ను రక్షించింది అని సంతోషంగా విమానం ఎక్కి వైకుంఠానికి వెళ్ళాడు. కావున ఓ జనక మహారాజా, ధర్మ సూక్ష్మాలు ఇలా ఉంటాయి. నారాయణ నామ సంకీర్తనం అన్ని కాలాలలోనూ కాపాడుతూ ఉంటుంది. అచ్యుత నామ సంకీర్తనం వల్ల అన్ని పాపాలు పోయి అనంతమైన ఉత్తమ పదం పొందుతారు, సందేహం లేదు అని వశిష్ఠుడు చెప్పాడు. తెలిసి గాని తెలియక గాని నిప్పును తాకినా ఏ విధంగా బొబ్బలెక్కి బాధ కలిగించునో అదేవిధంగా తెలిసి కానీ తెలియక గాని శ్రీహరిని స్మరించినచో, శివనామ స్మరణ చేసినచో అన్ని పాపాలు నశించి మోక్షం పొందుతారు అని చెప్పాడు వశిష్ఠుడు. కాబట్టి ఓ జనక మహారాజా, విన్నావు కదా, తెలిసి గాని తెలియక గాని దైవనామ స్మరణ చేసిన ఈ అత్యంత పుణ్య పవిత్రమైన కార్తీక మాసమున దైవనామ స్మరణ గాని, పూజ గాని, దానము గాని, ఎటువంటిదైనా గాని అత్యంత పుణ్యాన్ని ఇస్తుంది, మోక్షాన్ని ప్రసాదిస్తుంది, కష్టాలను కడతీర్చి మనకు ఈతి బాధల నుండి విముక్తిని కలిగిస్తుంది. ఈ కార్తీక మాస విశిష్టత ఎంత చెప్పిననో తనివి తీరదు. ఈ మాసమున చేసే శివునికి పూజ గాని, అభిషేకము గాని, అర్చనము గాని, దైవనామ స్మరణం గాని, ఉపవాసము గాని, స్నానం కానీ, దీపం కానీ, దానము కానీ, పురాణ శ్రవణం కానీ, పురాణం ప్రవచనం కానీ, వినడం కానీ, చెప్పడం కానీ, ఇతరులతో సంభాషించడం కూడా అత్యంత పుణ్యప్రదము. గోరంత దీపము ఏ విధంగా కొండంత వెలుగునిచ్చునో ఆ విధంగానే ఈ కార్తీక మాసంలోని ఏ చిన్న కార్యమైనా కానీ అత్యద్భుత ఫలితాలనిచ్చి తలరాతను మార్చగలిగే శక్తి కలుగుతుంది. కావున మానవాళి అందరూ కూడా వీలైనంత వరకు దైవనామ స్మరణను, దైవ సన్నిధిని, దీపాదానం కానీ, వీలైనన్ని సార్లు దైవనామ స్మరణం కానీ, ఉపవాసం కానీ, నక్త భోక్త ధూప సంహారాలు కానీ, ఫలార్చన కానీ, పుష్పార్చన కానీ, లేదా తనివి తీరా మనస్ఫూర్తిగా మానసిక పూజ పరంగా దేవుణ్ణి తలుచుకొని ఒక నమస్కారం పెట్టినా కూడా చాలు. జీవితం మారడానికి ఒక చిన్న సంకల్పం చెప్పుకున్నా చాలు. ఒక చిన్నపాటి సంధ్యావందనం కూడా ఒక బ్రాహ్మణుణ్ణి అనంత లోకాలకు చేర్చినది. ఆ కథ కూడా మీకు ఎరుకలో ఉన్నది కదా అని చెబుతాడు. కావున మానవాళి అందరూ కూడా ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు అత్యంత పవిత్రమైనది. ఈ రోజున తమకు వీలైనంత వరకు దీపదానము, అర్చన, పూజా విధులు నిర్వహించండి. నిత్యం దైవనామ స్మరణ చేసుకోండి. ఇది స్కాందపురాణ అంతర్గత కార్తీక పురాణ మందలి తొమ్మిదవ అధ్యాయం సంపూర్ణం పూర్తి అయినది. మీకు ఈ అధ్యాయం నచ్చితే లైక్ చేసి మరిన్ని భక్తి సమాచారాల కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. తిరిగి పదవ అధ్యాయంలో కలుసుకుందాం. పూర్తి ముప్పై అధ్యాయాల కోసం మౌని ఎస్ నైన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీ కుటుంబ సభ్యులకి షేర్ చేయండి. ఈ వీడియో గురించి మీ అభిప్రాయాన్ని కమెంట్ల రూపంలో తెలియజేయండి. ధన్యవాదాలు.